Hi, welcome to Kiran T V. నేటితో సరిగ్గా ఎన్డీఏ టూ పాయింట్ ఓ ప్రభుత్వం వచ్చి నెల రోజులైంది. ఈ నెల రోజుల పరిపాలన ఎలా ఉంది? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదితో పోలిస్తే ఏ రకంగా మనం దీన్ని చూడొచ్చు? అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ ప్రభుత్వంతో చూసినా కానీ మనం ఏ రకంగా దీన్ని చూడొచ్చు? మనతో పాటుగా సీనియర్ Journalist DV Srinivas గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నెల రోజుల ప్రోగ్రెస్ రిపోర్టు ఏంటి సార్? మీరైతే ఎన్ని మార్కులు ఇస్తారు? అవుట్ ఆఫ్ టెన్ అనుకోండి, ఎన్ని ఇస్తారు?
Above eight.
Above eight. Good, అంతేలేండి.
ఎందుకంటే ఆ రెండు కూడా ఎందుకు తగ్గినాయి అంటే ఏదో ఒకటి రెండు జరిగినట్టున్నాయి. ఇప్పుడు యాక్చువల్గా కాకపోతే ప్రజల ఆకాంక్షలకి ప్రజల యొక్క ఆశలకి రీచ్ అయ్యారా అంటే తగ్గినట్టే.
అంతేనా? ఎలా?
ఎట్లా మరి వాళ్ళు ఇచ్చిన సీట్లు ఎక్కువ, ఏది నైంటీ పర్సెంట్ సీట్స్ ఇచ్చారు.
అవును,
ఎవరికి? Out of one seventy five ఎన్ని ఇచ్చారు?
వన్ సిక్స్టీ ఫోర్ ఇచ్చారు.
ఫోర్ ఇచ్చారు. వన్ సిక్స్టీ ఫోర్ మీకు ఇచ్చారంటే what they are expecting? కూటమి ప్రభుత్వం నుంచి ప్రజలు ఆశిస్తోంది ఎయిటీ పర్సెంట్ కాదు, వాళ్ళు ఇచ్చింది ఎయిటీ పర్సెంట్ సీట్స్ కాదు.
అవును,
మరి మేమెంత ఇచ్చామో మీరు అంత ఇవ్వాలి.
నైంటీ పర్సెంట్ ఇచ్చారనుకోండి, మనం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తేనే
స్ట్రైక్ రేటు జనసేన పవన్ కళ్యాణ్ ఆయన భాషలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ స్ట్రైక్ రేట్ అని ఎప్పుడన్నాడో ఎందుకన్నాడో కానీ ప్రతి ఒక్కళ్ళు అదే బిగిన్ చేశారు.
దేశవ్యాప్త చర్చ అయింది అది.
మొన్న మొన్న ప్రధాని మోడీ కూడా స్ట్రైక్ రేట్ అంటున్నాడు. ఏది లోక్సభలో రోహ రాహుల్ గాంధీని ఉద్దేశించి మాట్లాడుతూ నీ స్ట్రైక్ రేట్ ఎంత, నా స్ట్రైక్ రేట్ ఎంత అంటూ గమ్మత్తుగా ఉంటుంది. ఇది ఇప్పుడు ఆ ఎయిట్ ఇచ్చిన దీంట్లో మనం ఆ రెండు కూడా ఎందుకు తగ్గాయి? ఏదో రాంప్రసాద్ రెడ్డి ఆయన ఎవరు మంత్రి, వాళ్ళ మిస్సెస్ ఏదో కొంచెం
వాళ్ళ మిస్సెస్ వాహన ప్ర ప్రభుత్వ అధికారుల మీద జులుం చెలాయించడం.
ఏదో ఒకటి రెండు ఇన్సిడెంట్లు జరిగినట్టున్నాయి. వెంటనే మరి సీఎం కూడా కోపడినట్టున్నారు.
నాకు తెలుసు సార్ ఇలాంటి, అంటే ఓవరాల్గా ఎందుకు ఇలాంటివి జరిగింది. నాకు ఒక్కసారి ఏమనిపిస్తుంది అంటే, వీళ్ళు ఆ సీఐఓ లేకపోతే వాళ్ళ వల్ల గత ఐదేళ్లుగా వీళ్ళు ఏదో ఎక్కడో ఇబ్బంది పడి ఉంటారు, వీళ్ళని బాగా ఇబ్బంది పెట్టి టార్చర్ పెట్టుంటారు. అందుకే ఆ కోపం కసెంత అలా తీర్చుకున్నారేమో అనుకుంటా నేను.
ఇప్పుడు మనం అదేదో సినిమాలో డైలాగ్ విన్నాను, ఎంత పద్ధతిగా కొట్టుకొచ్చాడు రా, ఒక ఒక అంటు కట్టినట్టుగా, ఒక ఒక దడి కట్టినట్టుగా.
అంటే కట్టినట్టు అతడు సినిమా, అతడు
అతనెవరు?
కొలతేసి కొట్టాడు రా తడికెల భరణి అంటాడు, కొలతేసి కొట్టాడు రా బాబు అంట.
భరణి అంటాడు. అట్లాగే ఈ నెల రోజుల్లో చంద్రబాబు సీఎంగా, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా, మరి లోకేష్ బాబు ఎంత పద్ధతిగా కొట్టుకొస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ముప్పై రోజుల్లో ఇంత పద్ధతిగా కొడతారని నేను అనుకోలే. ఒకవైపు ఏమో
అంటే ఇదంతా చిందరవందరైంది కదా సార్, ఈ చిందరవందరైన సర్దుకోవడానికి సరిపోద్ది, కానీ వేగంగా డెసిషన్స్ అయినాయిగా కాబట్టి మీరు అన్నట్లుగా
అవును రెండు అన్ని విధాల, ఏది అటు అరాచక శక్తుల పైన బాగా కొట్టుకొస్తున్నారు. ఏది మంగళగిరి తెలుగుదేశం కార్యాలయంపై దాడి కానీ, గన్నవరం తెలుగుదేశం కార్యాలయంపై దాడి కానీ, వరుస పెట్టి దాంట్లో పదకొండు మందిని జైలుకు పంపారు, దీంట్లో పదిహేను మందిని జైలుకు పంపారు. అటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్నట్టున్నాడు, అక్కడ ఎవరో కోడుమూరు సుధాకర్ అతను జైలుకి వెళ్ళినట్టున్నాడు.
కన్నుకు కన్ను కత్తికి కత్తి.
అది నడుస్తోంది. అందుకే అన్నానమాట. నెక్స్ట్ అసలు నీకు వీళ్ళు ప్రమాణ స్వీకారం చేయకముందే జూన్ నాలుగు నుంచి పన్నెండు లోపే నీకంతా కూడా సిస్టమైజ్ అయిపోతుంది. జంగిల్ క్లియరెన్స్ జరిగిపోయింది.
ఓకే,
అది అమరావతిలో ఆరు వందల యాభై ఎకరాల్లో మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేసుకోవటము, కరకట్ట సీడ్ యాక్సెస్ రోడ్డు అంతా లైట్లు వెలగటము, అక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా వీధి దీపాలు మొత్తం ఒకసారి గ్లో అయ్యాయి. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార వేదిక పైనే చంద్రబాబు ఐదు సంతకాలు పెట్టేశాడు. ఐదు సంతకాలు పెట్టడమే కాదు, ఏది మొదటి తేదీ మెగా డిఎస్సి, మరి అదే దగా డిఎస్సి అని వాళ్ళ చెల్లెళ్ళు తిట్టిపోయారు జగన్మోహన్ రెడ్డిని.
mega D S C.
ఆరు వేల పోస్టులు లీటర్ అని ఆయన దాన్ని మెగా డిఎస్సి అంటావేంటి? ఒక పదహారు పదిహేడు వేల పోస్టులతో చంద్రబాబు మెగా డిఎస్సి ఇవ్వటం. ఈ ప్రభుత్వం తెచ్చుకున్నది యువత. జగన్మోహన్ రెడ్డి హయాంలో నిరుద్యోగం పెరిగిపోయింది. ఏది గ్రాడ్యుయేట్స్లో అన్ఎంప్లాయ్మెంట్ నీకు థర్టీ పర్సెంట్, దేశంలో పద్నాలుగు పర్సెంట్ ఉంటే ఇక్కడ ముప్పై పర్సెంట్ అంటే డబల్ అన్నమాట. అంతగా ఉన్న యువత రగిలిపోయి అటు జనసేన ఇటు తెలుగుదేశం, అతను యువగళంలో కూడా నీకు చూసాం లోకేష్ వెంట యువత ఎట్లా వెళ్ళారు, వాళ్ళు తెచ్చుకున్న ప్రభుత్వం.
ఎస్పెషల్లీ సార్ యువతలో ఉద్యోగం అంటే గ్రాడ్యుయేట్స్ ఎంత వ్యతిరేకత ఉందో ఆ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా చెప్పాయి.
మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో అవును స్వీప్, ఫుల్ స్వీప్ చేసిన పరిస్థితుల్లో ఇవాళ యువతకి ఒక మెగా డిఎస్సి కాదు, లేదు నిన్న మనం చూసాం బీసీపీఎల్ ఏదో వస్తుంది పెట్రోలియం రిఫైనరీ కూడా గొప్ప ఇదన్నమాట.
పులివెందుల్లో కూడా కొట్టేశాం కదా అక్కడ కూడా. బీపీసీఎల్ రిఫైనరీ అరవై వేల కోట్లు అంట సార్.
ఏంటి ఆదిలోనే అదిరిందని నీకు డెబ్భై వేల కోట్ల పెట్టుబడులు, నెక్స్ట్ పాతిక వేల మందికి అందులో ఉపాధి. ఏది ఆ రిఫైనరీలో, అది అది ఇప్పటిది కాదు, అదేది విభజన చట్టం ప్రకారమే మనకు రావాల్సింది. జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యాడు తెచ్చుకోవటంలో, పెట్రోలియం కాంప్లెక్స్లో భాగంగా సాధించారు, మొత్తానికి వస్తుంది అది కూడా. అంటే యువతకి కొంతమేర సంతృప్తి, ఇటు మెగా డిఎస్సి కావచ్చు, ఇటు ఇన్వెస్ట్మెంట్స్ రాబట్టడం కావచ్చు, కంపెనీలు రావటం, ఇదంతా కూడా. ఆ రెండో సంతకం దేనిపైన, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, రైతుల్లో హ్యాపీ.
హ్యాపీ.
ఎందుకని ఇక పాస్ పుస్తకాలు తగలబెట్టారు.
జగన్మోహన్ రెడ్డి ఫోటో ఇవాళ లేదు.
కొత్త ఇస్తున్నారంట తీసేసి.
అంతే కదా, పాస్ పుస్తకాలు ఇవాళ ఆ రైతు ఫోటోతో వస్తున్నాయి. సర్వే రాళ్ళు పీకేశారు, పొలాల్లో రైతులే పీకేశారు సర్వే రాళ్ళు తీసుకుపోయి, ఎందుకంటే వాటి మీద జగన్ ఫోటో. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్లే ఓడిపోయావని కాటసాని కూడా అన్నాడు రాంభూపాల్ రెడ్డి. మా జన మా సన్నాసుడు చెబితే ఏం లేదు, మా కొంప ముంచింది అదే అని కూడా మనం విన్న దీంట్లో. పింఛన్లు పెరిగాయి ఏకదమ్మన, సింగిల్ స్ట్రైక్.
అవును, మూడో సంతకం. అవును. పై
మళ్ళా స్ట్రైక్ రేట్ అంటావు నువ్వు.
పైగా సార్ ఈసారి ప్రాబ్లం ఏంటంటే నాలుగు వేలు ఇవ్వడం కాదు ఈ టాస్క్, ఏడు వేలు ఇవ్వాల్సిన టాస్క్ ఇది. ఎందుకంటే మూడు నెలలు బకాయి కూడా ఇవ్వాలి కదా. ఆయన ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి అమల్లోకి వస్తాయని చెప్పాడు.
అవును.
మూడు నెలలు కలిపి ఇచ్చి ఇది పెద్ద టాస్క్ సార్, కానీ చాలా స్మూత్గా చేశారు. ఇది అభినందించాలి మనం.
అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగేళ్లు పట్టింది. రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అటు పెంచాడు. వీళ్ళు ఏకదమ్మన సింగిల్ స్ట్రోక్లో నీకు వెయ్యి రూపాయలు పెంచేసిన పరిస్థితిలో అసలు ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి ఇవ్వడం ఏంటి? పెరిగిన పెన్షన్ ఎప్పుడన్నా చూసామా? అతని ఇంటికి వెళ్ళి సీఎం పంపిణీ చేయటం, సీఎం కొడుకు ఆ పేద గుడిసె ఇంటికి వెళ్ళడం, పవన్ కళ్యాణ్ తను దగ్గరుండి పంపిణీ చేయటం, ఇదంతా కూడా ఏంటంటే గ్యాప్, గవర్నమెంట్కి ప్రజలకి మధ్య తీవ్రమైన అగాధం ఏర్పడింది జగన్ పరిపాలనలో. ఇప్పుడు ప్రభుత్వానికి ప్రజలకి చేరువయ్యారు.
చేరువయ్యారు.
మనం చూసాం మంత్రుల మధ్య పోటీ నడుస్తోంది కిరణ్, ఒక రేస్ నడుస్తోంది, మీరు గమనించుంటారు.
అవును, డెఫినెట్గా
ఏది పవన్ కళ్యాణ్ ఇవాళ వరుస పెట్టి నీకు ఏదో చూసా ఫోటోలో మొత్తం ఫైల్స్ వేసి కూర్చున్నాడు లుంగి కట్టుకుని, ఏదో సంతకాలు పెడుతున్నట్టు స్టడీ చేస్తున్నట్టుగా. అదే కాదు, లోకేష్ కానీ పవన్ కానీ అటు అనిత కానీ కేశవ్ రామానాయుడు వీళ్ళ మధ్య ఏదో ఒక పోటీగా ఒక పరుగు పందెంలో వెళ్తున్నట్టుగా మనం కనపడతాం.
రంగంలో దూకారు అందరూ ఒక్కసారిగా.
ఇప్పుడు మహిళ అదృశ్యమైంది తొమ్మిది నెలల క్రితం. అదృశ్యమైందని వాళ్ళు వచ్చి వాపోయారు Deputy CM Pawan Kalyan దగ్గర. ట్రేస్ ఎలా అయింది మరి? వెంటనే ఆ మహిళ మరి తెప్పించారు. ఎక్కడుందో ఎక్కడో రాజస్థాన్లోనో ఎక్కడో ఉన్న ఆమెను పట్టుకుని మళ్ళీ తీసుకొచ్చి ఆ కుటుంబానికి అప్పచెప్పటం అంటే ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమయ్యారే.
అవును
మరి నెల రోజుల్లోనే మహిళ అదృశ్యమైందని వచ్చిన ఫిర్యాదుపై పవన్ కళ్యాణ్ స్పందించిన తీరు ఎలా ఉంది? గతంలో జగన్మోహన్ రెడ్డి స్పందించిన తీరు ఎలా ఉంది?
అవును
విమర్శ చేసిన పవన్ కళ్యాణ్ మీద కేసులు పెట్టించారు.
అవును
అంటే ఏ విధంగా అసలు రివ్యూస్, సమీక్షలు ఎవరి స్థాయిలో వాళ్ళు ఎవరు?
రివ్యూస్. అవును
ముఖ్యమంత్రి సమీక్షల్లో బిజీ బిజీ, మంత్రులు సమీక్షల్లో వాళ్ళు బిజీ బిజీ.
సార్, సమీక్షల్లో కొత్త మార్పు వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్లో కూడా మార్పు వచ్చింది కదా సార్.
ఇప్పుడు థర్టీ థర్టీ మినిట్స్ రివ్యూ అంటున్నాడు.
టోటల్గా ఈవినింగ్ సిక్స్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతున్నాడు.
చాలా లాస్ట్ టైం సార్ నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూశాను, అధికారులు లోపల తిట్టుకునేవాళ్ళు. ఈయన ఏంటంటే పని రాక్షసుడు కదా, ఆదివారం కూడా పిలిచేవాడు, పండగలు కూడా పిలిచేవాడు, రాత్రి పదకొండు పన్నెండు దాకా సమీక్షలు ఉండేవి.
మనం చూసాం కదా, మనం కవరేజీకి వెళ్ళి రాత్రి తొమ్మిదిన్నర పదింటికి వెళ్ళేవాళ్ళం.
మీరు నేను అందరం అవును.
మందడంలో నుంచి ఆ సెక్రటేరియట్ నుంచి రాత్రి తొమ్మిదిన్నర పదింటికి సెక్రటేరియట్ రాత్రిపూట పదింటికి ఖాళీ చేసి వెళ్ళేది ఎవరు? సీఎం, సీఎం పేషి, మంత్రులు, తర్వాత ఆ ప్రోటోకాల్ వంటాళ్ళు.
కానీ ఇప్పుడు చాలా మార్పు వచ్చింది సార్. సో సార్ నాలుగోది అన్న క్యాంటీన్.
అది అవసరం కూడా. అవును, ఏది ఇవాళ నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు రేపు పదిహేనో తారీఖు స్వాతంత్ర దినోత్సవం నాడు ఎప్పుడు ఓపెన్ చేస్తారు అనుకుంటాను.
క్యాంటీన్లు ఆగస్టులో ఓపెన్ అవుతున్నాయంట సార్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్న క్యాంటీన్లుగాతో పాటు డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా కావాలి అంటున్నాడు. అది ఎట్లా ఇంప్లిమెంట్ చేయడం అయితే అట్లా అంటే కొన్ని చోట్ల అన్నా పెట్టుకుని
ఏముంది, తెలుగుదేశం గెలిచిన చోట ఎన్టీఆర్ బొమ్మ ఉంటుంది, అన్నా క్యాంటీన్ ఉంటుంది. జనసేన గెలిచిన చోట సీతమ్మ ఫోటో ఉంటుంది, సీతమ్మ క్యాంటీన్ ఉంటాయి.
డొక్కా సీత సూపర్ అది.
ఎక్కడైతే ఇవాళ జనసేన ఎమ్మెల్యేలు ఉన్నారో అక్కడ మొత్తం అవే వస్తాయి. పైపెచ్చు సీతమ్మ ఆమె ప్రాంతం ఉంది ఎక్కడ, ఆ గోదావరి జిల్లాల్లో ఆమె ఎక్కడైతే పెట్టిందో అక్కడే కాదు, ఆ మొత్తం దాన్ని లబ్ధి పొందిన వాళ్ళు సీతమ్మ, డొక్కా సీతమ్మ అన్నదానం ద్వారా లబ్ధి పొందిన ప్రాంతాలన్నిటిలో ఆ పేరుతోనే వస్తాయి రేపొద్దున క్యాంటీన్స్.
ఈస్ట్ గోదావరి గోదావరి
ఒక చక్కటి అవగాహన, గొప్ప సమన్వయంతో వెళ్తోంది ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ మధ్య.
అవును
ఇవాళ పవన్ కళ్యాణ్, ఇవాళ డిప్యూటీ సీఎంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్యారలల్గా నడుస్తుంది.
నడుస్తుంది
ఏది పదవుల పంపిణీ కూడా ఇప్పుడు నామినేటెడ్ పోస్టులో ఏవో పంపిణీ అవుతున్నాయి.
పర్ఫెక్ట్గా. ఆయనకు ఒకటి ఈయనకు ఒకటి
ఎందుకని అక్కడ మనం చూసాం, అటార్నీ జనరల్గా దమ్మాలపాటి శ్రీనివాస్ని పెడితే అడిషనల్ అడ్వకేట్ జనరల్గా మరి ఇచ్చాను దీంట్లో.
ప్రతాప్ సాంబశివరావు ప్రతాప్ని పెట్టాడు.
ఇదే విధంగా వాళ్ళు ఒక పదేళ్ల లక్ష్యంతో వెళ్తున్నారు.
ఎస్ ఎస్
మనం చూసాం ఫీల్డ్ విజిట్స్ పెరిగాయి.
ఓకే
జగన్మోహన్ రెడ్డి హయాంలో ఫీల్డ్ విజిట్స్ మనం చూసారా?
లేవు.
ఇవాళ సీఎం ఏం చేశారు? సీఎం అయిన నాలుగో రోజే పోలవరం వెళ్ళాడు, చూశాడు, కళ్ళంటే నీళ్లు పెట్టుకున్నట్టున్నాడు. ఆ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందనో, గైడ్ బండ్ కుంగిపోయిందనో, అసలు ఎలా దీన్ని మరమ్మతులు చేయాలి?
ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి వాస్తవాలకు ప్ర ప్రజలకు కళ్ళ కట్టిన వాస్తవాలు చూపిస్తున్నారు చంద్రబాబు గారు. ప్రజావేదికను చూపించారు, అమరావతి దుస్థితిని చూపించారు, పోలవరం దుస్థితిని చూపించారు. ప్రతి శాఖలో ఏం జరుగుతుందో మొత్తం ఎంత ధ్వంసం చేశారు ఈ శాఖల అవన్నీ చూపిస్తూ పోతున్నారు సార్.
అటు అభివృద్ధి కార్యక్రమాలు, ఇటు సంక్షేమం, ఏది వాళ్ళ హామీలు నెరవేర్చుకోవటం. సూపర్ సిక్స్ నీకు మొదటి సంతకం పెట్టేసిన తర్వాత అదే రోజు చేశాడు నాలుగో సంతకం, ఐదో సంతకం. స్కిల్ సెన్సెస్, నైపుణ్య గణన.
గణన
నైపుణ్య గణన ఇవాళ జనసేన హామీ.
అవును,
దానికి ఇవాళ యువతకు అది అవసరం.
అవసరం,
యువతలో నైపుణ్యాలు ఏ స్థాయిలో ఉన్నాయి, వాళ్ళకి ఇంకా శిక్షణ ఎలా ఇవ్వాలి, దాన్ని బట్టి వాళ్ళకి ఉపాధి అవకాశాలను ఎలా కల్పించాలి.
ఇవ్వాలి. Yes sir.
ఇప్పుడు మొత్తం పెట్టుబడిదారులను ఆకర్షిస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఢిల్లీ వెళ్ళారు. ఏది అక్కడ ఉన్నటువంటి ఆ కేంద్రంతో పీయూష్ గోయల్తో కానీ, లేకపోతే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కానీ, హర్దీప్ సింగ్ పూరి ఏది ఆ వాణిజ్య శాఖ మంత్రితో కానీ, దాని ఎఫెక్టే ఇవాళ పెట్రోలియం యూని రిఫైనరీ కూడా వచ్చేసింది.
అవును
భారత్ పెట్రోలియం లిమిటెడ్ మచిలీపట్నంలో, అది కూడా ఎక్కడ జనసేన ఎంపీ వల్లభనేని బాలశౌరి.
అవును
ఎక్కడ పెట్టాలి ఏంటి, ఎక్కడ భూమి ఉంది అని అంటే నా దగ్గర ఉంది రెండు వేల ఎకరాలు ఏంటి, మీకు ఇంకో వెయ్యి ఎకరాలు ఎక్కువ ఇస్తాం అన్నట్టుగా.
అవును
అది కూడా ఏం చేస్తున్నారు మళ్ళా దుష్ప్రచారం. ఎక్కడో కాకినాడలో పెట్టాల్సింది ఇక్కడికి ఎత్తుకుపోతున్నారని మళ్ళీ అక్కడ ఉత్తరాంధ్ర ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
రెచ్చగొట్టే ప్రయత్నం.
వాళ్ళ పనులు వాళ్ళు చేస్తుంటే వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటూ వెళ్తున్న దీంట్లో ఒక నెల రోజుల్లో ఇంత మంట పుట్టిస్తారని నేను అనుకోలే.
అవును, బాగా మీరు అన్నది వాస్తవం.
నెల రోజుల్లో ఇలా ఆ అరాచక శక్తుల్ని మూడు చెరువులు నీళ్లు తాగిస్తారని నేను అనుకోలే.
అవును అవును
ఒకవైపు ఏమో గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నారు, డ్రగ్స్ పైన దృష్టి పెట్టారు, దానికి ఒక మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశారు. ఏది గంజాయి, డ్రగ్స్, భూతం, భూతాన్ని ఇవాళ భూస్థాపితం చేస్తాను అంటున్నాడు అటు
అవును. అదే సార్, స్పష్టంగా అంటే నాకు ఒక జనానికి కూడా ఒకటి అర్థమై ఉంటుంది. నేను ఒక పోస్ట్ కూడా పెట్టా ఫేస్బుక్లో. దాన్ని ఏం పెట్టానంటే, పోలీసు మంత్రి పోలీసుపై మంత్రి భార్య ఆగ్రహం, సీఎం చంద్రబాబు హెచ్చరిక అనే వార్త. ఇలా ఏ రోజైనా జగన్ మందలించాడా? గోరంట్ల అసభ్యంగా ప్రవర్తించినప్పుడు మందలించాడా? లేదు.
మాధవ్
అంబటి అవంతి కామగేళి సందర్భంలో మందలించాడా? లేదు. పోసాని లుచ్చా మాటలు మాట్లాడినప్పుడు మందలించాడా? లేదు. కొడాలి బూతులు మాట్లాడితే మందలించాడా? లేదు. రోజా అడ్డంగా అదుపు తప్పినప్పుడు మందలించాడా? లేదు. అనిల్ యాదవ్ బెట్టింగ్ నిర్వహిస్తే మందలించాడా? లేదు. జోగి రమేష్ చంద్రబాబు ఇంటి మీద దాడి చేస్తే మందలించాడా? లేదు. పైగా పోసానికి ఈ జోగికి పదవులు ఇచ్చాడు. ధర్మాన దిగజారి మాట్లాడినా మందలించలేదు. పేరుని నోటి దూల మాటలు మాట్లాడినా నిర్ మందలించలేదు. ఈ రకంగా ఇది స్పష్టమైన సార్. నిన్నగాక మొన్న మంత్రి అయితే వెంటనే సరే ఆమె ఏదో ఒక లోకల్లో వాళ్ళకున్న సమస్యలు ఉండొచ్చు, దాని మీద ఆమె స్పందించంగానే మేము చంద్రబాబు నాయుడు సరైన సంకేతం కాదు కదా, వెంటనే మందలించాడు.
ఇది ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి చేసుంటే ఈ దుస్థితి వచ్చేది కాదేమో సార్ వాళ్ళకి
జగన్మోహన్ రెడ్డి కనుక ఉన్నట్లయితే ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి భార్యకి మినిస్ట్రీ ఇచ్చేసేవాడు. ఎందుకని ఇవాళ అతను ఎంత దుడుగ్గా వెళ్తే వాళ్ళకి అంత గొప్ప పదవి ఇద్దామన్నట్టుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం నేలకేసి కొడితే అతనేమో నేను కొట్టలేదని చెబుతున్నాడు. ఏది విచారణలో అసలు నేను ఎక్కడ వెళ్ళాను, అసలు ఆ ఊరే నేను పోలేదంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, ఏ కొడితే తప్పేంటి, అతన్ని ఇరికిచ్చేసిన పరిస్థితి.
అంటున్నాడు. దారుణం సార్ ఇది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత ఘోరం, ఎంత నేరం పడితే అంత గొప్ప పదవి ఇస్తాడనే ఒక దుష్ట సాంప్రదాయాన్ని మనం జోగి రమేష్ మినిస్ట్రీతో కూడా బయటపడింది.
అవును.
ప్రజలు బేరీజు వేసుకుంటున్నారు. ఏది ఆ ప్రభుత్వంలో వాళ్ళు పడ్డ బాధలు, ఈ ప్రభుత్వం వాళ్ళని ఎంత మేర మరి ఉపశమన చర్యలు చేపట్టింది. ఒకటి, కొంతమందిలో అసంతృప్తి, ఏమని ఇంకా రెడ్ బుక్ ఓపెన్ చేయలేదే, ఇంకా వాళ్ళని అరెస్ట్ చేయలేదే, వీళ్ళని అరెస్ట్ చేయలేదే, గత ప్రభుత్వంలో ఉన్నాళ్ళని మళ్ళీ ఈ ప్రభుత్వంలో పెట్టుకుంటున్నారు, అక్కడెక్కడో ఐఏఎస్ని తీసుకొచ్చి ఇక్కడ పిల్లలు ఎందుకు పెడతారు, ఆ ఓఎస్డి ఇక్కడ ఎందుకు వచ్చాడు, ఆ పిఎస్ ఇక్కడ ఎందుకు పెట్టుకున్నారు, ఇలా సోషల్ మీడియాలో
కొంత ఇదే కాక మీరు ఆ రెండు మార్కులు తీసేయటంలో ఇది కూడా చేరుతుందేమో. కొన్ని చోట్ల దాడులు జరిగాయి అంటున్నారు కదా, అది అది కూడా ఒక
ఏది మనం మనం ఇచ్చింది అందుకే పదికి ఎనిమిది మార్కులు ఇచ్చింది అందుకే. అంటే
So so thank you sir, thank you so much. మొత్తం మీద పదికి ఎనిమిది మార్కులు వేశారు సార్. ఇంకా పదికి పది వచ్చే ఛాన్స్ ఉందంటారు అసలు ఈ ఈ దేశంలో ఏ ప్రభుత్వానికైనా, ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా, లేకపోతే ఏ దేశ ప్రభుత్వానికి పదికి పది రావడం అనేది సాధ్యమా?
మరి స్ట్రైక్ రేట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది కదా. ఏది ఇప్పుడు ఆయన అడిగింది ఎంత, నైంటీ పర్సెంటే అడిగాడు.
పవన్ కళ్యాణ్ గారు
ఎవరు? పవన్ కళ్యాణ్. ఆ రోజు నేను ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తున్నాను, ninety percent strike rate, ninety eight percent strike rate కొట్టాలన్నాడు.
nine ninety eight అన్నాడు sir, వంద ఇచ్చారు.
మరి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినప్పుడు ఇవాళ ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలా? సూపర్ సిక్స్ ఇవాళ కొంతవరకే జరిగింది, మిగతాయి కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. సరే, కసరత్తు జరుగుతోంది. నెల రోజులు చాలా స్వల్ప సమయం. రేవంత్ రెడ్డి తెలంగాణలో తెలంగాణలో మూడు నెలలు తీసుకున్నాడు, వంద రోజులు పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి.
సర్దుకో సర్దుకోవడానికే పడుతుంది సార్. అవును,
అలాంటిది వీళ్ళు ముప్పై రోజుల్లో ఇంత గొప్పగా చేశారంటే.
అభినందించాలి. Thank you sir, thank you so much. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు. సో చంద్రబాబు నాయుడు గారు అండ్ టీం మొత్తానికి అభినందనలు. సో చక్కగా ఎక్కడ కూడా భేషజాలు, అడ్డగోలు ఖర్చులు లేకుండా చక్కగా చేస్తూ ఉన్నారు. ఇదే రీతిన మరింత ముందుకు సాగాలని కోరుకుందాం.